Hello listeners, welcome back to uhalu usulu stories world అబ్బా. ఈరోజు మన ఛానల్ కోసం నేను రాస్తున్న కథ చెలి నీవెవరే పార్ట్ 25 అబ్బా. ఈ కథలోని ముందు భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో ఓ బుల్లి కామెంట్ రాయండి. అలాగే కొత్త కథను కూడా కూసంత ఎంకరేజ్ చేయండి అబ్బా. మరి మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా?
అనూష ధరణికి ఫోన్ చేసినప్పుడు ఆమెతో చక్రాన్ని లీగల్గా కొట్టబోతున్న దెబ్బ గురించి చెబితే అదంతా విన్న ధరణి కూడా ఆ దెబ్బకు సరే అంటూ చెప్పి తిరిగి చక్రం కూడా మనల్ని దెబ్బ కొడతాడు, అందుకు జాగ్రత్తగా ఉండాలి, అలాగే నీ ద్వారా నా దగ్గరికి వచ్చే అవకాశం కూడా ఉంది అంటూ చెబుతుంది. ఇంకొక వైపు చక్రం వారి కంపెనీ సురేష్ కంపెనీ కలిసి ఆ ప్రాజెక్ట్ కోసం పనిచేస్తున్నట్టు కొలాబరేషన్ పార్టీని ఏర్పాటు చేసి వారి రిసెప్షన్ని కూడా అదే పార్టీలో గ్రాండ్గా ఏర్పాటు చేస్తారు. అయితే ఆ పార్టీకి చక్రం జీకేని కూడా ఇన్వైట్ చేయగా జేకే ఆ ఇన్విటేషన్ రిజెక్ట్ చేస్తాడు.
అదే విషయాన్ని పక్కనే ఉన్న
ధరణితో చెప్తూ రిజెక్ట్ చేయడానికి కారణాన్ని కూడా చెప్తాడు. అయితే వారు ఇంకా ఆ విషయాన్ని వదిలేసి సరదాగా మాట్లాడుకుంటూ చివరికి ఇద్దరూ హాస్పిటల్ చేరుకోగానే జేకే అదే హాస్పిటల్లో తన తల్లికి సంబంధించిన హెల్త్ రిపోర్ట్స్ని ఒక స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరకు తీసుకుని పోతే ధరణి మాత్రం అదే హాస్పిటల్లో గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిపోయి తన బేబీ హెల్త్ గురించి, దాని గ్రోత్ గురించి అడిగి తెలుసుకొని ఆమెకు వచ్చే పానిక్ అటాక్స్ గురించి, అలాగే ఇప్పటి వరకు తీసుకున్న పీసీఓడి సమస్యకు సంబంధించిన ట్రీట్మెంట్ గురించి, వాడుతున్న మెడిసిన్స్ గురించి డాక్టర్తో చెప్పి అందుకు తగ్గట్టుగా ఈ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా డాక్టర్ని అడిగి తెలుసుకుని జేకే వచ్చే లోపే త్వర త్వరగా మెడిసిన్ కూడా తీసేసుకుని బయటికి వచ్చి జేకే కోసం ఎదురు చూస్తూ రిసెప్షన్ దగ్గర కూర్చుని ఉంది.
అయితే అప్పుడే జేకే డాక్టర్తో మాట్లాడి తల్లికి సంబంధించిన మెడిసిన్స్ని కూడా తీసుకొని బయటికి వస్తూ ఉన్నాడు. ధరణి తన ఎదురుగా కూర్చున్న కుర్చీలో ఒక కపుల్ కూర్చుని ఉండడాన్ని చూసింది. అందులో భార్యకి 9వ నెల అవ్వడం వల్ల ఆమె సరిగా కూడా కుర్చీలో కూర్చోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఆమె భర్త భార్య కోసం కావాల్సిన ప్రతి వస్తువుని కూడా అతని వెంట క్యారీ చేస్తూ ఉన్నాడు. వాటర్ అడిగితే వాటర్ ఇవ్వడం, గాలి లేక ఆమె ఇబ్బంది పడుతూ ఉక్కకు ఊదుకుంటూ ఉంటే అది చూసి చిన్న ఫ్యాన్ని బ్యాగ్లోంచి తీసి ఆన్ చేసి ఆమెకి వేస్తూ, అలాగే ఆమె తినడానికి కట్ చేసిన ఫ్రూట్స్ని కూడా అతని వెంట తీసుకుని వచ్చాడు. అయితే అదంతా చూస్తున్న ధరణికి చాలా ముచ్చట వేస్తూ ఉంది. దాంతో ధరణి అనుకోకుండానే ఆమె చేతిని ఆటోమేటిక్గా తన కడుపులో ఉన్న బిడ్డ మీద పెట్టుకుని మనస్సులోనే you don't worry baby, నీకు ఈ అమ్మ ఉంది కదా, అమ్మ అంతా చూసుకుంటుంది, అలాగే ఈ అమ్మ నీకోసం బోలెడంత ప్రేమను కూడా పంచుతుంది అనుకుంటూ ఉంది మనసులోనే. అప్పుడే జేకే ధరణిని చూస్తూ ఆమె చూస్తున్న వైపు చూడగా భార్యాభర్తలు కనిపిస్తూ ఉంటే ధరణి ఓ ఆడపిల్లగా వారిని అక్కడ చూసి ఆ సమయంలో ఆమె ఎలాంటి భావాలను మనసులో కలిగి ఉందో గ్రహిస్తూ ఆ క్షణంలో అతనికి మనసులో వచ్చిన ఒక చిలిపి ఆలోచనకు జేకే నవ్వుకుంటూ, ధరణి, నేను నీతో ప్రేమ చెప్పడం గురించి ఆలోచించుకుంటూ ఉన్నాను ఇప్పటి వరకు, కానీ నువ్వేమో ఏకంగా మనకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచిస్తున్నట్లున్నావుగా. నువ్వు మరీ ఈ మధ్య చాలా ఫాస్ట్గా ఉన్నావు బంగారం. నేను గమనిస్తూనే ఉన్న నీలో వచ్చిన మార్పును. మొదట్లో మన ఇద్దరి మధ్య ఉన్నంత మొహమాటం ఇప్పుడు నీకు అసలు లేదనుకుంటా. అయినా నీ ఆలోచన కూడా తప్పేం కాదులే బంగారం. నువ్వు ఒంటరితనాన్ని చాలా రోజుల నుంచి అనుభవిస్తూ ఉన్నావు కదా. ఈ సమయంలో నీకు తోడు కావాలి అనుకోవడం, ఆ తోడుతో నీకు విడదీయలేని బంధం ఏర్పడాలి అనుకోవడం చాలా సహజం కూడా ధరణి. నువ్వు కోరుకున్నది మన జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది ధరణి. మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం. ఆ తరువాత ఇద్దరం కూడా చాలా త్వరగానే తల్లిదండ్రులం అవుతాం.
అలాగే
అలాగే మనం ఇద్దరం తల్లిదండ్రులుగా కలిసి నిజమైన ప్రేమను మనకు పుట్టబోయే బిడ్డకు అందిస్తాం. అలాగే నిన్ను నేను చాలా అపురూపంగా చూసుకుంటా. నా వల్ల నువ్వు అసలు బాధపడకుండా ఉండేలా నేను ఖచ్చితంగా ప్రవర్తిస్తా. దానితో పాటు ఈ విషయంలో నేను నీకు ఖచ్చితమైన మాట ఇస్తున్నా. ఈ భూమి మీద ఎవ్వరూ చూసుకోనంత గొప్పగా నా బిడ్డలను నేను పెంచుతా ధరణి.
అలాగే
అలాగే నా గతంలో లేని సంతోషాన్ని నా బిడ్డ భవిష్యత్తుకి అందిస్తా అనుకుంటూ ఆమెను చేరుకోగానే ధరణి అప్పుడే ఆమె మనసులో ఆ బిడ్డకు తండ్రి ప్రేమ గురించి ఆలోచించి బాధపడుతూ, నువ్వు పుట్టిన తరువాత నా తండ్రి ఎవరు అని అడిగితే నేను నీకు ఎవరిని చూపించాలిరా అనే ఆలోచన ఆమె మనసులోకి రాగానే ఆ క్షణంలో బాధగా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది ధరణి, జరిగింది మొత్తం గుర్తు చేసుకుంటూ. ధరణి అలా బాధగా ఉన్నప్పుడే ధరణి ముందుకు జేకే వచ్చి నిలబడి, నేను వచ్చేసా, ఇక పోదామా, చాలా వెయిట్ చేస్తున్నట్లున్నావుగా నా కోసం అంటూ ఆమె చేతిలో ఉన్న మెడిసిన్ కవర్ తీసుకోగా ధరణి మౌనంగా ఆ క్షణంలోనే అతను తన ముందుకు వచ్చి నుంచోవడంతో అతన్ని చూస్తూ ఏమీ అనలేక, లేదులే జేకే సార్, ఇప్పుడే నేను వచ్చి కూర్చుంది అంటూ తలను అడ్డంగా ఊపుతూ అతని వెనక నడవడం మొదలుపెట్టింది ధరణి. దాంతో వారిద్దరూ మళ్ళీ సరదాగా మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకున్నారు. జేకే ఆ రోజు రాత్రి కూడా ధరణి రూమ్కి వచ్చి ఆమెను చూస్తూ అతని మనసులో అప్పటికే గూడు కట్టుకున్న మోయలేనంత ప్రేమను నిద్రలో ఉన్న ధరణికి మాటల రూపంలో చెప్పుకుంటూ ఆ భారాన్ని కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ ఆమెతో ఎన్నో ఊసులు చెబుతూ ఉన్నాడు జేకే. అయితే ధరణికి మాత్రం అతని తీయని మాటలు జోలపాటలలా ఉన్నాయేమో, ఆమె మాత్రం చాలా చాలా ప్రశాంతంగా ఎలాంటి కలవరపాటు లేకుండా హాయిగా నిద్రపోతూ ఉంది. ఇంకోవైపు అదే రాత్రిలో పార్టీ కోసం రెడీ అవుతూ ఉంటే చక్రం మాయను అంత అందంగా చూసి తనను తాను కంట్రోల్ చేసుకోలేక ఆమెను అల్లుకుపోతూ అధరాలను చుంబించడం మొదలు పెడితే మాయ కూడా అతన్ని ఆ సమయంలో డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఒక 10 నిమిషాల పాటు చక్రానికి నచ్చినట్లుగా అతనితో సహకరించింది. అయితే అతను చర్యలు మరింత రెట్టింపు అవుతూ పెదవుల తపనలు కొంచెం శరీర తపనలుగా మారుతూ ఆ ముద్దులో గాఢత పెరుగుతూ ఉంటే మాయ చక్రాన్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తూ, చక్రం ప్లీజ్ చక్రం, ఇప్పటికీ ఇది చాలు, ఇప్పటికే పార్టీకి చాలా ఆలస్యమవుతుంది, పైగా ఇప్పుడు మనం ఇలా కింద మీద పడుతూ ఉంటే ఇంతసేపు రెడీ అయిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది చక్రం, కాబట్టి ఇక్కడితో ఇదంతా ఆపేసే, నీకు ఇంకా కావాలి అంటే పార్టీ అయిపోయిన తరువాత ఇస్తాను కదా, నీకోసం వస్తానురా.
అలాగే బేబీ, ఈరోజు నువ్వు ఎలా చెబితే అలాగే వింటా, నీకు ఎలా కావాలంటే అలాగే ఉంటా, అలాగే ఎంతసేపు కావాలన్నా సరే అంటూ ఆమె మోహపు మాయలతో మరొకసారి చక్రాన్ని కవ్విస్తూ తిరిగి మళ్ళీ అతన్ని తన కంట్రోల్లోకి తెచ్చుకొని మంచిగా కుక్కకు బెల్ట్ మెడలో వేసినట్లుగా టై అతనికి అందంగా కట్టి ఆ గది నుంచి బయటకు తీసుకుని పోయి వారిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఒకరి చేతిలో ఒకరు చెయ్యి వేసుకుని పట్టుకుని పార్టీలోకి నడుస్తూ అడుగుపెట్టారు. దాంతో పార్టీలో అందరి చూపు ఆ జంట మీదే పడింది. అక్కడికి న్యూస్ ఛానల్స్ వాళ్ళు, వార్తాపత్రికల వారు కూడా వచ్చి వారిని ఫొటోస్ తీసుకుంటూ ఉంటే ఉమా కూతురి అందం చూసి ఆమె కలలో కూడా చూడని విధంగా మారిపోయిన వారి జీవితాలను చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంది. కానీ లోపల మాత్రం చక్రానికి ధరణి తల్లి అయింది అని తెలిస్తే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది అనుకుంటుంది. అప్పుడు కూతురు పరిస్థితి ఏమవుతుందో అర్థం కాక ఆమె మనసులోకి ఆ ఆలోచన రాగానే భయపడుతూ, గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఆ ధరణి తొందరగా మాకు దొరికేలా చెయ్యి స్వామి, నా కూతురు తెలివికి అదృష్టానికి దాని దిష్టే కాదు ఇక్కడ ఉన్న ఎవ్వరి దిష్టి కూడా తగలకుండా చూసుకో స్వామి, అది మా జీవితాల నుంచి పూర్తిగా కనుమరుగు అయ్యేలాగా చెయ్యయ్యా, నీ కొండకు నడుచుకుంటూ వస్తా అంటూ మొక్కుకుంటూ ఉంటే చంద్రిక మాత్రం అందరికీ తనకు ఎంతో నచ్చిన కోడల్ని పరిచయం చేసుకుంటూ
వారికి నడమంత్రపు సిరిలా పెరుగుకుంటూ వచ్చిన హోదాని దర్పాన్ని అందరికీ చూపుతూ కొడుకు కంపెనీ గొప్పను కూడా బాగా డబ్బా కొట్టుకుంటూ ఉంటే ఇంతలోనే ఆమె దగ్గరకు చక్రం మేనత్త వరస అయ్యే ఒక మహిళ వచ్చి, చంద్రిక వదిన, మరిప్పుడు మీ ఆస్తి మీ కొడుకు హోదా కూడా బాగా పెరిగిపోయింది కదా,
మరి వాటికి తగ్గట్టే నీ కోడలు ఏమాత్రం తెచ్చిందేంటి వస్తూ వస్తూ కట్నం అంటూ అడగగానే చంద్రిక గొంతులో సమాధానం చెప్పలేక పచ్చి వెలక్కాయ పడినట్లుగా అయిపోయింది ఆ మాటలతో. ఎందుకంటే మాయ 10 పైసల బిల్ల కూడా తన వెంట కాపురానికి వస్తూ ఆ ఇంటికి తీసుకుని రాలేదు. పైగా పెళ్లి ఖర్చులు మొత్తం కూడా దగ్గరుండి ఈమె పెట్టుకుంది. దాంతో ఆమెకు ఏం చెప్పాలో తెలియక ముఖం మీదకు రాని బలవంతపు నవ్వును తెచ్చుకుంటూ, అయ్యో వదినా, ఈ రోజుల్లో కూడా ఈ కట్నాలు కానుకలు ఏంటి వదినా, మరీ చోద్యం కాకపోతే. అయినా మాకు లేనిదా ఆడపిల్ల తెచ్చేదానికి ఆశపడడానికి? అయినా వారిద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు కదా వదినా, ఇక ఈ రోజుల్లో ప్రేమ పెళ్ళిళ్ళలో కట్నం ప్రసక్తే ఉండదు కదా. పైగా నా కోడలి జాతకం చాలా అదృష్టమైన జాతకం వదినా, అందుకనే కదా ఈ పిల్ల మా ఇంట్లోకి అలా వచ్చి అడుగు పెట్టిందో లేదో ఆ వేళ విశేషంతో మా ఆస్తి మొత్తం మాకే తిరిగి వచ్చింది అంటూ చెబుతూ మాటను దాటేస్తూ ఉంది. కానీ చంద్రిక మనసులో మాత్రం, నిజమే కదా, నేను కట్నం విషయమే పూర్తిగా మర్చిపోయా. మాయ కడుపుతో ఉంది అని, నాకు మనవడు పుట్టబోతున్నాడని సంతోషమైన వార్త తెలిసిన వెంటనే అసలు ఈ విషయం గురించే నేను పట్టించుకోలేదు. ఇప్పటి వరకు కూడా ధరణిని మా జీవితం నుంచి తీసేసే పనిలోనే పడిపోయాను. కానీ మాయ కట్నం గురించి నేను అసలు ఆలోచించను కూడా ఆలోచించలేదు. ఒకసారి దీని గురించి చక్రంతో చెప్పి మాట్లాడాలి అనుకుంటూ ఉంది. అయినా సరే పెళ్లి తర్వాత ఇప్పుడు కట్నం గురించి అడిగితే బాగుంటుందా, వీళ్ళు ఇస్తారంటావా అనిపించింది. దాని గురించే ఆలోచిస్తూ మాయ వైపు తిరిగి ఆమెను చూస్తే ఓ ఆలోచన తట్టినట్లుగా అనిపించింది ఆమెకు. దాంతో ఈ మాయ కూడా బాగానే చదువుకుంది, పైగా తెలివైనది కూడా ఆ ధరణిలాగే. అందుకే ఈ టెండర్ విషయంలో మంచి నిర్ణయం తీసుకుంది. నా కొడుక్కి సూపర్ సలహా కూడా ఇచ్చింది. కాబట్టి ఇప్పుడే అంత తొందరగా కట్నం గురించి మాయను బలవంతం చేయవలసిన అవసరం లేదులే. ఎందుకంటే తను ఇప్పుడు కడుపుతో ఉంది, ఏదన్నా తేడా వస్తే అంతా నా మెడకే చుట్టుకుంటుంది. ఇప్పటికే ఫ్లాట్స్లో వాళ్ళ అన్న మాటలకు చాలా బాధపడింది కూడా. ఇప్పుడు నేను కూడా ఇలా అడిగితే మొదటికే మోసం వచ్చేస్తుంది.
అయినా తను ఈ సమయంలో కంపెనీలో ధరణిలాగా మంచిగా పనిచేసి కంపెనీని మంచి స్థాయికి తీసుకుపోతే చాల్లే అంటూ అనుకుంటూ తనకు తాను సమాధానం చెప్పుకున్నా సరే చంద్రికకు మాయ విషయంలో మొదటిసారి అసంతృప్తి ఏర్పడింది మనసులోనే. అయితే అక్కడున్న ఎవ్వరికీ తెలియని ఒక విషయం ఏంటంటే, మాయ కావాలనే ఆ కాంట్రాక్ట్ సురేష్ కంపెనీతో కుదుర్చుకుంది. అలా కుదుర్చుకోవడానికి తనకంటూ కొన్ని కారణాలున్నాయి. అలాగే ఆ ప్లాన్ ఆమెకు చక్రం అనడానికన్నా ముందు నుండే బుర్రలో ఉంది. చక్రమే ఆమెను సలహా అడగడంతో మాయకు తన ప్లాన్ అమలు చేయడం చాలా తేలిక పని అయిపోయింది. మాయ పార్టీలో ఎంటర్ అయిన కాన్నుంచి ఎవరో ఒకరి కోసం ఆమె కళ్ళు వెతుకుతూనే ఉన్నాయి. వారు కనిపించగానే మాయ పెదవుల మీద చిన్న చిరునవ్వు విరిసింది. చక్రం కూడా పార్టీ చాలా బాగా జరుగుతున్నందుకు, రేపటి రోజున తన గురించి, తన కంపెనీ గురించి, ఇంకా వారి సెలబ్రేషన్స్ గురించి, వారిద్దరి పెళ్లి గురించి, మాయా చక్రం జంట గురించి చాలా మంచిగా చెప్పుకుంటారు అని సంతోషపడుతూ ఉంటే అప్పుడే ఆ పార్టీలోకి పేపర్స్ పౌచ్తో ఒక వ్యక్తి ఎంటర్ అయ్యాడు. అతను ఎవరో కాదు, చక్రం కొత్తగా పెట్టుకున్న లీగల్ అడ్వైజర్ అయిన అతని కంపెనీకి సంబంధించిన లాయర్. అలాగే అతనే ఆస్తికి సంబంధించి కోర్టులో కూడా వాదిస్తూ ఉన్నాడు. అతన్ని అక్కడ ఆ సందర్భంలో చూడడంతో, పైగా అతని చేతిలో ఏవో పేపర్స్ ఉండడంతో ఆ పేపర్స్ని చూసిన చక్రం ఇంకా సంతోషపడిపోతూ, లాయర్ నా ఆస్తి డాక్యుమెంట్స్ ఇప్పుడే తీసుకుని వస్తున్నట్టున్నాడు నా కోసం అనుకుంటూ, అది మంచి పని అని ఇప్పుడు తను ఆ డాక్యుమెంట్స్ తెస్తే పనిలో పనిగా ఇదే విషయం కూడా మంచిగా పబ్లిసిటీ చేసుకోవచ్చు అంటూ తను కేసు గెలిచినందుకు గొప్పగా ఫీల్ అవుతూ, ఇప్పుడు ధరణికి ఇదంతా తెలిసిన తరువాత ధరణి నా నుండి దూరంగా వెళ్ళిపోయి ఎంత తప్పు పని చేసిందో తను తెలుసుకుంటుంది. నా సంతోషం చూసి ఇప్పుడు లక్షాధికారినైన నేను కోటీశ్వరుడు అయినందుకు నన్ను వదులుకున్నందుకు తను ఖచ్చితంగా బాధపడుతుంది. చాలా రిగ్రెట్ అయ్యి తన దగ్గర డబ్బులు లేక తిరిగి నా దగ్గరికే వస్తుంది, నాకు నచ్చినట్లే ఉంటుంది అనుకుంటూ చక్రం నుంచోనే కలలుగంటూ లాయర్ని సంతోషంగా పలకరించగా లాయర్ మాత్రం చాలా డల్గా ఉన్నాడు. అతని ఫీలింగ్స్ని ఏమాత్రం పట్టించుకొని చక్రం సంతోషంగా అతని చేతిలో ఉన్న పేపర్స్ని తీసుకుని చదవడం మొదలు పెడితే లాయర్ మాత్రం భయంగా అతన్ని చూస్తూ ఉన్నాడు. ఆ పేపర్స్ చూసి విషయం చదివిన తరువాత చక్రానికి అతని గుండె గొంతులో నుండి బయటికి వచ్చినంత పని అయ్యిందబ్బా.
ఏమండోయ్, ఇంతకీ మాయ సురేష్ కంపెనీతోనే ఆ టెండర్ చేయాలి అనుకోవడానికి కారణమేంటి? ఆమె కళ్ళు పార్టీలో ఎవరి కోసం వెతికింది? చక్రం మరీ అంతగా షాక్ అయిపోయే విషయం ఆ లీగల్ డాక్యుమెంట్స్లో ఏముందంటారబ్బా?
ధరణి గురించి నిజం తెలియక జేకే ఆమె మీద మరీ అంతలా ప్రేమను పెంచుకుంటున్నాడు కదా, మరి ఆమె గురించి నిజం తెలిస్తే అతని పరిస్థితి ఏమవుతుంది? ఈ ప్రశ్నల సమాధానం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. కథాకథనం ఎలా ఉందో ఒక బిల్లి కామెంట్ చేసి చెప్పండి అబ్బా కొంచెం.